ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఒక కపట నాటకం జరగబోతుంది, నీకు తెలిసే అది చూస్తూ ఉండిపోతావు, ప్రశ్నించకపోతే మాత్రం పూర్తిగా మోసపోతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే ఫుల్గా సందేశాన్ని చూస్తారో అసలు విషయం అర్థమవుతుందన్నమాట. మరి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హైప్ ఇచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా హైప్ ఇవ్వండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎక్కడో దూరంగా నటన జరుగుతూ ఉంటే అది నీకు తెలియక దాని గురించి నువ్వు మోసపోతున్నావు అని చెప్పి అనుకుంటే అది ఒక రకం. కానీ నీ కళ్ళ ముందే, నీ కళ్ళ ఎదుటే కపట నాటకం జరుగుతూ ఉంది. ఈ యొక్క కపట నాటకం జరుగుతుంది అని చెప్పి నీ మనసుకి కూడా నీకు తెలుస్తూనే ఉంటుంది. తెలిసినప్పటికీ కూడాను అది నాటకమని చెప్పి నీ మనసు నీకు 100% చెప్తున్నప్పటికీ కూడాను ఆ పరిస్థితులకు నువ్వు అనుకూలంగా వ్యతిరేకంగా కాకుండా అనుకూలంగా ప్రవర్తించి ఆ నాటకాన్ని ఇంకాస్త ఎంకరేజ్ చేసి ఫ్లాప్ చేయాల్సిన నాటకాన్ని సూపర్ హిట్ అయ్యేటట్లుగా నువ్వు చేస్తూ ఉంటావు. కేవలం నీ యొక్క ప్రవర్తన వల్లే అలా జరుగుతుంది. అసలు ఈ నాటకం ఎందుకు జరుగుతుంది, ఎవరు వేయిస్తున్నారు, దేనికోసం వేస్తున్నారు, దీని వెనుక నీ యొక్క పాత్ర ఏంటి, నువ్వు ఎలా సపోర్ట్ చేస్తున్నావు అనేది ఏది కూడా నీకు ఇప్పుడు అర్థం కావడం లేదు కదా. అయితే జాగ్రత్తగా విను, అర్థమయ్యేటట్లుగా చెప్తాను. బిడ్డ, నీ కుటుంబంలోనే నీ యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తులే నిన్ను మాయ చేయడానికి, నిన్ను మభ్యపెట్టడానికి చూస్తూ ఉన్నారు. నీ మీద ప్రేమ లేకున్నా కూడా ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ నిన్ను ఎక్కడికక్కడ వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. కానీ ఇది ఎలా చెప్పాలి అంటే కనుక, ఇక్కడ నీ కుటుంబంలో అన్నాను అని కదా అని చెప్పి నీ యొక్క లైఫ్ పార్ట్నరు నీ యొక్క కన్న బిడ్డలు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ నీ లైఫ్ పార్ట్నర్ నీ కన్నబిడ్డలు ఒకరి కోసం ఒకరు నటించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒకరు మోసపోతే అందరూ మోసపోయినట్లే వస్తుంది. ఇది మీ యొక్క కుటుంబం, కానీ ఈ కుటుంబంలోనే ఇంకా వేరే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు వారి యొక్క అవసరాలను, అంటే ఇక్కడ ఆ వ్యక్తులు అన్నప్పుడు నీకు అర్థమైపోవాలి, ఆ వ్యక్తులు కేవలం వారి యొక్క పనులు నేర్చుకోవడం కోసం, వారి యొక్క ముఖ్యమైన అవసరాలను తీర్చుకోవడం కోసం, వారికి ఏదైనా కష్టం కానీ నలుగురిలో ఒక అండ, ఒక భరోసా, ఒక పరువు అనేది నిలబడటం కోసం నిన్ను ఎంతలా అంటే ఒక పాములాగా ఏ విధంగా నిన్ను ఉపయోగించుకోవాలో ఆ రకంగా అన్ని రకాలుగా కూడా నిన్ను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పూర్తిగా చెప్పాలి అంటే కనుక వారికి నీ మీద ఎటువంటి ధ్యాస కానీ, ఎటువంటి ప్రేమ కానీ, నా వాళ్ళు కదా అని అనుకునే శ్రద్ధ కానీ ఏదీ కూడా లేదు. కేవలం నిన్ను ఒక మనిషివి అంతే, వారి దృష్టిలో ఒక బొమ్మలాంటి మనిషివి అంతేకాని వారికి అనుకూలంగా నిన్ను ఉపయోగించుకున్నప్పటికీ కూడాను నువ్వు ఏ రకంగా కూడా ప్రశ్నించడం లేదు. చేతగాని మనిషిలాగా అదేవిధంగా నువ్వు వారి చేత వారు నీతో పాటు నీ యొక్క లైఫ్ పార్ట్నర్ని ఇంకా ఎక్కువగా ఉపయోగించుకుంటున్నా కూడా వారికి అడ్డు చెప్పకుండా సపోర్ట్ చేసే ఒక పిచ్చి మనిషిలాగా ఇప్పుడు అర్థమవుతుంది కదా బిడ్డ నేను చెప్పేది. ఇక్కడ నువ్వు పిచ్చిదానివో ఏమీ చేతగాని దానివో అని చెప్పి నేను అనడం లేదు. నీ మనసులో ఏమనిపిస్తుంది అంటే కనుక దుర్గమ్మ తల్లి ఎవరికైనా కానీ అవసరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక వారు ఎటువంటి వారైనా కానీ మా దగ్గరికి వచ్చి మాకు వారు సహాయం చేయండి అని చెప్పి నోరు తెరిచి అడిగినప్పుడు పూర్తిగా బయటవారు కాదు కదా, కాదనలేక సరే అని చెప్పి ఒప్పుకున్నాము. మరి ఇప్పుడు వారు ఆడేదంతా కూడా నాటకమని నాకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఇంకా వేరే దారి లేదు కదా దుర్గమ్మ తల్లి, తప్పదు కదా దుర్గమ్మ తల్లి అని చెప్పి అంటూ ఉంటావు. నిజమే బిడ్డ, వేరే దారి లేదు, తప్పదు. అయినా కూడా నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటో చెప్పమంటావా? నువ్వు అవసరమైనప్పుడు వారికి ఏ విధంగా ఉపయోగపడుతున్నావో వారు కూడా నీకు అవసరమైనప్పుడు అదే విధంగా ఉపయోగపడుతున్నారా?
నిన్ను ఎలా అయితే వారి యొక్క పరువు మర్యాదలు అనేవి నిలబెట్టుకోవడం కోసం ఉపయోగించుకుంటున్నారో, అలాగే నీ యొక్క పరువు మర్యాదలు నిలబెట్టుకోవడం కోసం కూడా వారు నీకు ఉపయోగపడుతున్నారా? నలుగురిలో నా అని చెప్పి వారు నీకు ఎక్కడికక్కడ విలువని అందిస్తున్నారా? లేదా నలుగురిలో నువ్వు ఒక దూరమైన బంధువులాగా అసలు నీకు నాకు ఏ పరిచయం లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారా? ఇదంతా కూడా నీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చెప్తే నమ్మడం లేదా? లేదా నీ లైఫ్ పార్ట్నర్ వారికి అనుకూలంగా ఉంటున్నారా? నువ్వు ఎన్ని చెప్పినా కూడా తప్పదు అని చెప్పి, నీ మాట కాదు అని చెప్పి వారికి పనులన్నీ కూడా చేసేస్తున్నారా? ఇక్కడ ఏది జరిగినా కూడా ఒక రూపాయి నష్టపోకూడదు, ఒక మాట అనేది మిగలకూడదు. ఇలా నీవు తప్పదు అని చెప్పి అనుకున్న పనులు చేసుకోవచ్చు. కానీ నీకు అవసరమైనప్పుడు నాలుగు మాటలు అడిగైనా కానీ వారిని నీ వైపు నుంచో పెట్టుకునే ప్రయత్నం అనేది నువ్వు చేయగలిగితే నువ్వు ఇప్పుడు నుంచున్నా కూడా తప్పు లేదు అని చెప్పి నేను చెప్తాను. నేను చెప్పే మాట నీకు బాగా అర్థమవుతుంది కదా బిడ్డ. నీ అవసరాల కోసం, నీ పనుల కోసం, నీ బిడ్డల పనుల కోసం, నీకు నలుగురిలో విలువ, గౌరవం, మర్యాదలు పెరగడం కోసం వారు ఇప్పుడు ఈ సమయంలో నిన్ను ఎలా అడ్డు పెట్టుకుంటున్నారో, నీకు ఆ సమయంలో కూడా వారి దగ్గరికి వెళ్ళి నువ్వు 4 సార్లు అడిగితే వారు కూడా అంతే ఇదిగా వచ్చి నుంచుంటున్నారా అనేది నువ్వు ప్రశ్నించుకుని దానికి తగ్గట్లుగా ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో తెలుసుకొని అప్పుడు వారి యొక్క నాటకానికి దరువు వేసే ప్రయత్నం అయితే చెయ్యి. నువ్వు ఇప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో ప్రశ్నించకపోయావు అంటే కనుక వారు అనుకున్నది 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ప్రశ్నిస్తే కొన్ని జరిగే మోసాల నుంచి నువ్వు తప్పించుకోగలుగుతావు. ఏది ఏమైనా కూడా నీ మంచి కోసం నేను చెప్తున్న మాట ఇది. నా బిడ్డ ఎక్కడా కూడా తప్పటడుగు వేయకూడదు. ఒకరి మాయమాటల్లో పడి మోసపోకూడదు. ఒకరు నటన చేస్తున్నారు అని చెప్పి తెలిసినప్పుడు గుర్తించి బయటపడాలి అన్న ఉద్దేశంతో తెలియపరుస్తున్నాను. నేను ఏం చెప్పినా కూడా అది నీ మంచి కోసమే, జాగ్రత్త బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలే కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఐఫోన్ వస్తుంది, ఐప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.